హలో అండి, welcome to our channel Thiru Foodies. ఈరోజు మనం ఎగ్ చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని అందులోకి తగినంత సాల్ట్ వేసుకోండి. మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోవాలి. తర్వాత మీకు ఎన్ని గుడ్లు కావాలో అన్ని గుడ్లు పగలగొట్టుకొని ఆ బౌల్లో వేసుకోవాలి. నేను ఇక్కడ 5 గుడ్లు తీసుకుంటున్నాను. మీకు తగినన్ని గుడ్లు మీరు తీసుకోవచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. ఇది నాకు చాలా ఇష్టం అన్నమాట. ఎగ్ చట్నీ అంటే ఇలా ఉండాలనిపించింది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. ఇలా పగలగొట్టుకున్న గుడ్లని మనం స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసుకోండి. ఇలాగా మనకి బ్యాటర్ అయితే తయారవుతుంది. ఒక గిన్నె తీసుకొని ఆయిల్ పోసుకొని కొంచెం దాన్ని గ్రీస్ చేయండి అన్నమాట. చుట్టూ మంచిగా పూసుకున్న తర్వాత మన మిశ్రమాన్ని ఆ బౌల్లోకి వేసుకోవాలి. ఇది తప్పకుండా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక గిన్నె తీసుకొని వాటర్ పోసుకొని హీట్ అయ్యాక మన బౌల్ని దాంట్లో పెట్టి దాని మీద మూత పెట్టి స్టీమ్ బాయిలింగ్ చేయాలి. దీనికి 10 to 15 minutes time అయితే పట్టిద్ది. మీరు అప్పుడప్పుడు మధ్యలో చూసుకోవచ్చు ఉడికిందో లేదో. ఇక్కడైతే 15 మినిట్స్ తర్వాత నేను మూత తీసి చూస్తున్నాను. మీకు అది ఉడికిందో లేదో తెలుసుకోవడానికి మూత తీసాక స్పూన్ కానీ స్పోర్క్తో కానీ ఇలా గుచ్చి చూడండి. ఏమీ అంటుకోకపోతే మంచిగా వచ్చినట్టు. అది మీరు జాగ్రత్తగా తీసి చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. మరీ పెద్ద పీసెస్ కట్ చేసుకోవద్దు, అలానే మరీ చిన్న పీసెస్ కూడా కట్ చేసుకోవద్దు. మీడియం సైజులో కట్ చేసుకోండి. నేను చూపించిన విధంగా ఆయిల్ పూయటం వల్ల చాలా ఈజీగా డిమోల్డ్ అయితే అవుతుంది. ఇప్పుడు ఈ రెసిపీ మీరు తప్పకుండా ట్రై చేసి కామెంట్స్లో పెట్టాలన్నమాట ఎలా ఉందో. ఇలా మంచిగా అయితే బయటకు వచ్చేస్తే ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ పోసుకోవాలన్నమాట. మీ చట్నీకి తగ్గట్టు ఆయిల్ అయితే పోసుకోండి. ఎన్ని ఎగ్స్ తీసుకుంటారో దాన్ని బట్టి చట్నీ అయితే వచ్చింది. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం స్టీమ్ బాయిలింగ్ చేసిన ఎగ్స్ని అందులోకి వేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. మాడద్దు. అలా తక్కువ ఫ్రై చేసుకున్న ఎగ్ చట్నీ అనేది అంత టేస్ట్ రాదు. ఎంతగా అయితే మనం వేయించుకోవాలో అంతగా అయితే వేయించుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకోండి. కొంచెం కొంచెం నురుగు వచ్చిద్ది, ఏం కాదు. తర్వాత దాన్ని మీరు ఒక బౌల్లోకి తీసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఇలా ఫ్రై చేసి ఒక బౌల్లో వేసుకోండి. చూడండి, ఇప్పుడే తినబుద్ధి అవుతుంది. అదే ఆయిల్లో కొన్ని ఎండుమిరపకాయలు, ఆవాల, జీలకర్ర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అందులోనే కొంచెం పసుపు వేసి మంచిగా కలుపుకోండి. ఇలాగా కలుపుతుంటే నురుగ పోతుంది అన్నమాట. స్టవ్ బంద్ చేసి అందులోకి ఒక కప్పు కారం, పావు కప్పు ఉప్పు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. కొంచెం అటు ఇటుగా మిక్స్ చేసుకోకుండా నీట్గా మిక్స్ చేసి ఒక కొంచెం తగినంత మెంతి పొడి వేసుకొని నీట్గా పావు టీ స్పూన్ వేసుకుంటున్నాను. మెంతి పొడి మంచి వాసన వచ్చిద్ది, టేస్ట్ కూడా పెరిగిద్ది. ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేయించుకున్న ఎగ్ ముక్కల్ని వేసుకోండి. ఇది తప్పకుండా ట్రై చేయండి. చాలా మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి కొంచెం లెమన్ జ్యూస్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే మీ ఎగ్ చట్నీ రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Please like, share and subscribe to my channel.